మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ కాపాడాలని మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో రాజన్న ఆలయం ముందు హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జి చలిమెడ లక్ష్మీ నరసింహారావుకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని మాజీ కౌన్సిలర్లు మారం కుమార్, గోలి మహేష్, సిరిగిరి రామచంద్రం, ముద్రకోల వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
Happy Holi!
Happy Holi! Happy Holi! Happy Holi!
Happy Holi! Happy Holi! Happy Holi! Vemulawada పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు vemulawada పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో అంగరంగ వైభవంగా ఉత్సాహంగా హోలీ వేడుకలు జరుపుకోవడం జరిగింది. హోలీ వేడుకల్లో ప్రముఖులకు రంగులు పూసుకుంటూ టౌన్ పట్టణ సిఐ గారికి అందరికీ ప్రతి ఒక్కరికి హోలీ వేడుకలు, హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రంగుల వల్లిలో హోలీ పండుగ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ హోలీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ కౌన్సిలర్లం, సెస్ డైరెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, చెల్మెడ గారి యొక్క ఆధ్వర్యంలో మరి అన్ని మతాల వారిని కలుపుకొని, అన్ని పార్టీల వారిని కలుపుకొని ఈరోజు అత్యంత వైభవంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి ఆలయ పరిసర ప్రాంతాల్లో మరి యొక్క హోలీ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. మరి యొక్క ఉత్సవాలను అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ మరి రాబోయే రోజులలో కూడా ఇలాంటి మన సాంస్కృత అటువంటి పండుగలను మరి అత్యంత వైభవంగా జరుపుకునే విధంగా మా బీఆర్ఎస్ పార్టీ మరి ముందుండి ఈ పండుగలను ప్రోత్సహించడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు vemulawada పట్టణంలో ఎంతో ఘనంగా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు దాదాపు అందరితో కలుస్తూ ఎంతో సంతోషంగా ఉత్సాహంగా కలర్లు పూసుకుంటూ ఎంతో మంచిగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు temple పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అన్ని పార్టీల అతీతంగా ఈ కలర్లు పూసుకుంటూ ఎంతో కోలాహలంగా ఈ పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ పండుగలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. vemulawada ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
vemulawada పట్టణ ప్రజలందరూ కూడా హోలీ శుభాకాంక్షలు. మరి మా టీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చెల్మిల లక్ష్మణస్వామి గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులకు, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హోలీ శుభాకాంక్షలు. మరి హోలీ సందర్భంగా మరి జీవితంలో ఒక జీవితం రంగులమయం, మరి ఒక మంచిపై చెడు, చెడుపై మంచి సాధించడమే మరి గెలుపులో భాగంగా మరి సంస్కృతి సాంప్రదాయాలను పాటించే విధంగా మరి జీవితంలో మరి హోలీ పండుగ జరుపుకుంటాం. మరి హోలీ పండుగ రోజున మరి కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరితో కలిసి మరి హోలీ వేడుక జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పట్టణంలో ప్రతి ఒక్క వర్గం సంతోషంగా ఉండాలి, మరి పాడి పంట చల్లగా ఉండాలి. ఆ రాయలస్వామి దీవెన నుండి మరి vemulawada పట్టణం దినదిన అభివృద్ధి చెంది మరి అందరి జీవితాల్లో మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి ఆ రాయలస్వామి కోరుకుంటున్నాం.